కొండ పట్టణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తిన్మార్ మలన కేసీఆర్ కేటీఆర్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు అడిగే హక్కు వారికి అదే విధంగా కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీలో చదివిన పట్టభద్రులను పల్లి బటానితో పోల్చడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు సోదరులారా గదే చేసిరేంటి కేసీఆర్ జూ పార్కును చేసేసి పెట్టిరు పాప ఆ ముసలాడు మంచి కూడా ఉండి అంత ఈ రామడు ఎప్పుడైతే వచ్చిండో కథం తను శని పెట్టేటే పచ్చిండు ఈ రావు కేతులే కదా అలిగిండు కేసీఆర్ చుట్టూ రావుడే రావు అలిసినావు కేతు ఈయన చుట్టూ ముసలం చుట్టూ చేరిరు ఆయనతో ఎలక్షన్ తెల్లారే అయితే కింద పడి కాలింది ఈలేదాన్నిరు చెప్పుకుంటారే లేడా వీళ్ళు అంతే అయింది రాజేంద్ర అన్న ముసలని మన మనకు ఎందుకంటే వీళ్ళు చేసిన పాపానికి పాపం ముసలాయింది ఎందుకంటాం కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా సోదరులారా అయ్యో అంటే పాపం అడాలని అయ్యో అంటే మనకు పాపం తరుగుతుందట సరే చట్టం తన పని అని చేసుకుంటా పోతుంది మనం లేం కానీ కేటీ రామారావు నేను నా అంత సంసార లేడు అంటాడు మంది సంసారాలలో ఏం పెట్టి భార్య భర్త ఏం మాట్లాడుకుంటో ఇట్ట ఫోన్ ఫోన్ ట్యాపింగ్ చేసి చెప్పి కేటీ రామారావు అంటా ఉంటే ఇక్కడికి వస్తే చెప్పు తీసుకొని కొడతారు ఈ విద్యార్థి అంతా ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు యూనివర్సిటీ పల్లిపడానికి ఎంత అహంకారం ఎంత పొగలు పోతారండి ఇలా కేటీ రామారావు నువ్వు మళ్ళొక్కసారి రాదు కదా ఈ పట్టణంలో కాలు కూడా పెట్టలేవని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇక లాస్ట్ వార్నింగ్ కేటీఆర్ ఈ నాలుగు తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ ఉంది ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉన్న వ్యవస్థ నాలుగు తారీఖు లోపల వారి పేరుంటే తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గుంజకొచ్చి ఉండేది కాదు నీ ఎంత ఉండేది కాదు సిగ్గు లేకుండా తీన్మార్ ఆయన పోరాడేడు తీన్మార్ మళ్ళా ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కోసం పోరాడి తీన్మార్ మళ్ళ ఈ ప్రజలకు సంబంధించినటువంటి పౌర హక్కుల పైన ప్రభుత్వం కుత్తుక పైన కాలు పెడితే ప్రశ్నించాడు సోదరుల మీకోసం ప్రశ్నించి నేను జైలు పోయినా మీకోసం జైల్లో ఉన్న వందల రోజులు నా పిల్లలు ఏడుస్తుంటే కూడా జైల్లో బందీ చేసి నువ్వు చేసినావు నేనంటే ప్రజల కోసం పోరాడి జైలు పోయినా మరి నీ బిడ్డ ఏం చేసిపోయింది రాయ్ ఏం చేసిపోయింది నీ బిడ్డ స్వాతంత్ర పోరాటం చేసిపోయినా అది పని చేసిపోయిందా చెప్పరు చెప్పరు ఏం పని చేసిపోయింది సారదా చేసిపోయింది వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇది పని ఎక్కడా కేసీఆర్ కు ప్రజలంటే వాళ్ళు బానిస లెక్క కనిపిస్తా ఉంటారు కానీ కాంగ్రెస్ పార్టీకి తీర్మార్ అన్నకు ప్రజలంటే దేవుళ్ళ లెక్క కనిపిస్తారు ప్రజలంటే ఓటర్ల లెక్క కనిపిస్తారు ప్రజలంటే మహారాజుల లెక్క కనిపిస్తారు వాళ్ళకు మాకున్నటువంటి తేడా గది ఎలా సోదరులారా డ్రామారావు నినడం మొనడం ఇక్కడ వచ్చిపోయిడు వారి కుటుంబం కథ చెప్తే ఇది ఏదో గ్రంథాలయాల కూర్చొని రావు కూర్చొని